వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అరెస్ట్ చేయాలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కక్ష తీర్చుకోవాలి, chandrababu నాయుడు 52 రోజులు జైల్లో ఉన్నందుకు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేయాలి అనే ఏకైక కారణంతో జగన్మోహన్ రెడ్డిపై లేనిపోని నిందలు ఆరోపణలు చేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ వస్తూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న ఏ ఒక్క ప్రణాళిక కూడా ఫలించట్లేదు. దానికి ఉదాహరణే రెంటపాళ్ల గ్రామానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన వెళ్తే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద ఏకంగా జగన్మోహన్ రెడ్డి కారు కిందే ఒక వ్యక్తి పడి చనిపోయాడు అంటూ 4 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి పర్యటన అయినా 4 రోజుల తర్వాత ఎస్పీ మాట మార్చి జగన్మోహన్ రెడ్డిపై మరియు కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులపై కేసులు పెడితే హైకోర్టు ఆ యొక్క కేసును తప్పుపట్టడం జరిగింది. కారులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు ఎలా ఈ యొక్క చావుకి కారణమవుతారు అంటూ ప్రశ్నించడం జరిగింది పోలీసుల్ని. 105 సెక్షన్ అనేది మీరు దురుద్దేశపూర్వకంగా పెట్టారు. 105 అనేది ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని చంపడానికి ఉద్దేశపూర్వకంగా పెట్టే సెక్షన్ అది. కానీ మీరు 106 సెక్షన్ పెట్టి దాన్ని 105గా మారుస్తూ ఉద్దేశపూర్వకంగానే చంపాడు అనేటట్లు మీరు పెట్టిన కేసు చూస్తూ ఉంటే ఇది చాలా చాలా అన్యాయం. జగన్మోహన్ రెడ్డి ఆ కారులో ప్రయాణిస్తున్న వ్యక్తి, ఆ కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులపై కూడా మీరు కేసులు పెట్టారు అని హైకోర్టు ప్రభుత్వానికి పోలీసులకు చివాట్లు పెట్టడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఏదైతే వ్యక్తి జగన్ కారు కింద పడి మరణించాడు అంటున్న singaiah అనే మృతుడు భార్య నిన్న జగన్మోహన్ రెడ్డిని కలవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత ఆమె ప్రెస్ మీట్లకు singaiah మృతిపై ఆమె వివరిస్తూ అనుమానాస్పదంగా ఈ మృతి ఉంది అని ఆమె చెప్పటం జరిగింది. లోకేష్ బాబు మనుషులు నా ఇంటి వద్దకు 50 మంది వచ్చారు, మాపై బలవంతంగా సంతకాలు చేయించుకున్నారు, లోకేష్ బాబు చెప్పినట్లు వినమని చెప్పారు, మేము చెప్పినట్లు వినకపోతే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. పోలీసులు కూడా మేము మీ కులానికి చెందిన వాళ్ళము అని చెప్పి మా ఇంటికి వచ్చారు, మా ఇంటి వద్దకు వచ్చి మా చేత సంతకాలు తీసుకున్నారు అని singaiah మృతుడు భార్య ప్రెస్ మీట్కి వచ్చి వెల్లడిస్తే కూటమి ప్రభుత్వం యొక్క కుట్రలు ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నాయి. కూటమి ప్రభుత్వం దొంగ కేసులు, అక్రమ కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చూస్తుంది. ఇందుకు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో జగన్మోహన్ రెడ్డిని వైసీపీ కార్యకర్తలను బెదిరిస్తూ ఉంది అని క్లియర్గా naralokesh బాబు గారు ఏదైతే 50 మంది మనుషులను singaiah ఇంటికి పంపాడో, ఆ singaiah ఇంటికి పంపిన దాని వెనకాల దురుద్దేశ కారణాలు, జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అరెస్ట్ చేయాలి అనే ఉద్దేశం ఉంది అని ప్రజలందరికీ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఏదైతే మరో వ్యక్తి జయవర్ధన్ రెడ్డి అలసటతో అతను విశ్రాంతి తీసుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అనే నెపంతో లేచి వెంటనే పడిపోయి గుండెపోటుతో ఆయన మరణించడం జరిగింది. అతను కూడా, జయవర్ధన్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలో చనిపోయాడు అని దురుద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డిపై ఆ జయవర్ధన్ రెడ్డి కేసును అంటగట్టే ప్రయత్నం చేశారు. నిన్న వాళ్ళ తల్లిదండ్రులు కూడా జగన్మోహన్ రెడ్డిని కలవటం జరిగింది. మా అబ్బాయి మృతిపై తప్పుడు రాతలు రాస్తున్నారు, మా అబ్బాయి మేము జగన్మోహన్ రెడ్డి అభిమానులం, మా అబ్బాయి జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని తెలిసి ఆ పర్యటనకు వెళ్ళాడు, అక్కడ అలసపోయి విశ్రాంతి తీసుకున్నాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని తెలిసి భావోద్వేగంతో అతను పైకి లేచి అక్కడికక్కడే గుండెపోటుతో కుప్పగూలి మరణించడం జరిగింది. దీనిని తప్పుడు రాతలతో ఎల్లో మీడియా వాడుకుంటుంది అని జయవర్ధన్ రెడ్డి తండ్రి, అతని కుటుంబ సభ్యులు కూడా మీడియా సమావేశంలో తెలపడం జరిగింది. అంటే కూటమి ప్రభుత్వం యొక్క కుట్రలు పటాపంచలవుతున్నాయి. కూటమి ప్రభుత్వం యొక్క ప్రణాళికలు ఏదైతే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉందో ఆ ప్రణాళికలన్నీ కూడా విఫలమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే ప్రయత్నాలన్నీ విఫలమవుతుంతో కూటమి ప్రభుత్వం మళ్ళీ కొత్త దారులు వెతుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్ని కొత్త దారులు వెతుక్కున్నా జగన్మోహన్ రెడ్డిని కుట్రపూరితంగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశం కూటమి ప్రభుత్వం విరమించుకోవాలి. ప్రజలలో ఇప్పటికే కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది. జనాలు రోడ్లపైకి వస్తున్నప్పుడు వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు జగన్మోహన్ రెడ్డి కోసం జనాలు ఏ విధంగా వస్తున్నారో వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.